మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం నుండి పద్నాలుగవ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. మొదటి వచనమును చదువుకుందాం. దేవుడు నోవహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు భూమి మీద వాయువు విసరునట్లు చేయుట వలన నీళ్లు తగ్గిపోయెను. దేవుడు ఈ కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, నలభై రోజుల పాటు కురిసిన భారీ వర్షం వలన నూట యాభై రోజులు భూమి మీద నీళ్లు ప్రచండముగా ప్రవహించాయి. ఆ తరువాత దేవుడు ఒక బలమైనటువంటి గాలిని ఆ నీటిపైన విసురునట్లుగా చేశారు. తద్వారా భూమి మీద ఉన్నటువంటి ఆ జలములు ఇంకిపోవటం ప్రారంభించాయి. నోవహు యొక్క ఓడ అరారోతు కొండ మీద ఉంది. ఈ అరారోతు కొండ ప్రస్తుతం టర్కీ దేశంలో ఉందండి. పరిశుద్ధ గ్రంథంలో మీరు ఏ సంఘటనను తీసుకున్నా అవి వాస్తవాలే, చరిత్ర ద్వారా రుజువు చేయబడి నిర్ధారించబడినటువంటి సత్యాలే. కల్పనా కథలకు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో స్థలము లేదు, ఆస్కారం అంతకన్నా లేదు. అలాగైతే నోవహు చేసినటువంటి ఓడ అరారోతు కొండ మీద నిలిచింది. ఈ క్రమంలో భూమి మీద నీళ్లు ఇంకిపోయాయా లేదా అని చెప్పి నోవహు మొదట కాకిని వదిలిపెట్టాడు. ఆ తర్వాత నల్ల పావురమును వదిలిపెట్టాడు. జలప్రలయం వచ్చేనాటికి నోవహు యొక్క వయస్సు ఆరు వందల సంవత్సరాల రెండు నెలల పదిహేడు రోజులు. భూమి మీద నీరు ఇంకిపోయేటప్పటికీ నోవహు యొక్క వయసు ఆరు వందల ఒక్క సంవత్సరం. దాదాపుగా పది నెలలకు పైగా నోవహు, అతని కుటుంబ సభ్యులు, ఆ ఓడలో ఉన్న సమస్త జంతువులు, సమస్త పశువులన్నీ కూడా ఓడలోనే ఉన్నాయండి. మనకు కోవిడ్ సమయంలో లాక్డౌన్ వచ్చినప్పుడు కొన్ని రోజులు లాక్డౌన్లో మనం ఇళ్లలోనే ఉన్నాం. మరి ఇన్ని నెలల పాటు ఓడలోనే కాలు మోపడానికి భూమి లేదు, ఆరిన నేల అసలు కనబడటం లేదు.
ఇన్ని నెలలకు సరిపడినటువంటి ఆహారమును నోవహు అతని కుటుంబ సభ్యులు ఎలా సిద్ధపరుచుకుని ఉంటారు? వాళ్ళ యొక్క ప్లాను, వాళ్ళ ప్రణాళిక ఎలా ఉందనే విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు మనకు ఆశ్చర్యం కలగక మానదు. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ ఆదికాండము ఎనిమిదవ అధ్యాయం మొదటి పద్నాలుగు వచనాలు మనం ధ్యానం చేస్తున్నాం కదా. ఇందులో ఉన్నటువంటి కొన్ని ఆత్మీయ పాఠాలను ఈ రోజున మనం తెలుసుకుందాం. మొదటిగా ఈ వాక్య భాగంలో మన దేవుడు మనకెలా కనిపిస్తున్నారంటే, మొదటి వచనం చదువుతున్నాను చూడండి. దేవుడు నోవహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకము చేసుకొనెను. ఆయన జ్ఞాపకము చేసుకునే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన మరిచిపోయే దేవుడుగాను విడిచిపెట్టే దేవుడుగాను ఉండట్లేదు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఆయన జ్ఞాపకము చేసుకునే దేవుడండి. ఈ రోజున నీ స్థితి ఎలా ఉందో మనుషులు దాన్ని మర్చిపోయి ఉండొచ్చు, జ్ఞాపకం చేసుకోనకుండా ఉండొచ్చు. సొంతవారే నీకున్నటువంటి దీనస్థితిని మరి మర్చిపోయి ఉండొచ్చు. ఆ స్థితిని బట్టి వారు హేళన చేస్తూ ఉండవచ్చు. కానీ దేవుడు మర్చిపోయేవాడు కాదు. ఆయన జ్ఞాపకం ఉంచుకునే దేవుడు. ఆయన జ్ఞాపకము పెట్టుకొని తగిన సమయంలో మన స్థితిని మార్చేటటువంటి అత్యున్నతుడు. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలను మనం సహాయకరంగా ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. మన దేవుడు జ్ఞాపకం ఉంచుకునే దేవుడు అని చూస్తున్నాం కదా. అందుకు అనుగుణంగా, అందుకు సహాయకరంగా కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దాం. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పదవ వచనం. అపోస్తలుడైన పౌలు రాసిన హెబ్రీ పత్రిక ఆరు పది మధ్యలో నుండి చదువుతున్నాను. తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. నెంబర్ వన్, దేవుడు ఏమి మర్చిపోడు అని అంటే ఆయన నామమును బట్టి చూపినటువంటి ప్రేమను మర్చిపోడండి. ఈ లోకంలో తల్లిదండ్రులను మర్చిపోయేటటువంటి పిల్లలు ఉన్నారు. మేలు చేసినటువంటి స్నేహితులను మర్చిపోయేటటువంటి మనుషులు ఉన్నారు. లాభము పొందినటువంటి ఎవరి దగ్గర నుంచి అయితే లబ్ధిని పొందారో వారిని మర్చిపోయేటటువంటి బంధుమిత్రులు కూడా ఉన్నారు. కానీ దేవుడు మాత్రం తన తన ఎడల లేక తన పట్ల లేక తన బిడ్డల పట్ల తన సేవకుల పట్ల చూపినటువంటి ప్రేమను ఆయన మరిచిపోయే అన్యాయస్తుడు కాడంట. అందుకే కదా ప్రభు అన్నారు, నా నామమున నా ప్రవక్తలను చేర్చుకొని గిన్నెడు చన్నీళ్ళిచ్చు వారికి ఆయన ప్రవక్త ఫలము సిద్ధపరిచి ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. తన నామమును చేర్చుకుని గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా దాని ప్రతిఫలం మనం పొందుకుంటామంట. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి కొన్ని అమూల్యమైనటువంటి మాటల్లో కొన్ని మాటలు ఉంటాయండి. మత్తయి సువార్తలో ఈ మాటలను మనం చూడగలం ఇరవై ఐదో అధ్యాయంలో. కొంతమంది దేవుని యొక్క సింహాసనం ఎదుట కుడి ప్రక్కన నిలబడి ఉన్నారు, కొంతమంది ఎడం ప్రక్కన నిలబడి ఉన్నారు. ఈ కుడి ప్రక్కన నిలవబడిన వారిని గురించి ప్రభు అంటున్నాడు, ఆకలి కొన్న వారికి మీరు అన్నం పెట్టారు, నేను ఆకలి కొన్నప్పుడు మీరు నాకు అన్నం పెట్టారు, వస్త్రహీనుడనై ఉండగా మీరు నాకు వస్త్రములు ఇచ్చారు, ఇన్ని నా కొరకు మీరు చేశారు కాబట్టి ఇదిగోండి ఈ బహుమానం అని చెప్పి ప్రభు ఇస్తుంటే, ఆ కుడి ప్రక్కన ఉన్న వాళ్ళు అంటున్నారు, ప్రభువా ఇవన్నీ మేము ఎప్పుడు చేశాం? దానికి ప్రభు అన్న మాట ఏంటో తెలుసా? అల్పులైనటువంటి ఈ నా సహోదరులలో మీరు ఒక్కరికి చేసినా నాకు చేసినట్లే. నిజమేనండి, మనము బీదలలోనూ దారిద్ర్యములో ఉన్నవారిని మరియు నిస్సహాయ స్థితిలో ఉన్న వారిలో దేవునిని చూచి దేవునిని బట్టి మనం వారికి సహాయం చేస్తాం. ఇప్పుడు నిస్సహాయ స్థితిలో ఉన్నారనుకోండి ఎవరైనా, ఆదరణ లేని స్థితిలో ఉన్నారనుకోండి ఎవరైనా, అలాంటి వారిలో దేవునిని బట్టి దైవత్వమును బట్టి మనం వారికి సహాయం చేస్తాం. బీదలైనటువంటి వారిలో, అనాథలలోను, మరి విధవరాండ్రలోను, ఈ లోకంలో ఆదరణ లేని స్థితిలో ఉన్నటువంటి వారిలోనూ మనం దేవుని యొక్క కనికరమును చూపించే వారంగా ఉండాలి. అలాంటి వారికి మనం దేవుని కనికరమును చూపించాలి. వారికి మనం చేసేటటువంటి మేలు ఏదైతే ఉందో అది నేరుగా దేవునికి చేసినట్లే. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అని వాక్యంలో ఉంది. కాబట్టి తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. కాబట్టి మంచి క్రియలు చేద్దాం. దేవుని నామమును బట్టి మనం చూపే ప్రేమ తోటి పొరుగువాని పట్ల, దీనుల పట్ల, దరిద్రుల పట్ల, విడవబడిన వారి పట్ల, తృణీకరించబడిన వారి పట్ల, ఎన్నిక లేని వారి పట్ల మనం చూపే ప్రేమను దేవుడు మర్చిపోడంట. ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుందాం. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ రోజున నీ నుంచి ఎంతోమంది మేలు పొంది, లబ్ధి పొంది, నీ ద్వారా ఎంతోమంది ఎదిగి నేడు నిన్ను మర్చిపోయి ఉండొచ్చు. కానీ నువ్వు దేవునిని బట్టి వారికి మంచి చేసావు చూడు, తగ్గించుకొని, దానిని దేవుడు మర్చిపోడు. దాని ప్రతిఫలము నీ తర్వాత, నీ తదనంతరము, నీ పిల్లల పిల్లల తరములకు దేవుడు తప్పక దీవెనగా ఇస్తాడు. ఈ నిరీక్షణ కలిగి ఉందాం, ఇలాంటి విశ్వాసంతో ముందుకు సాగిపోదాం. ఆయన మర్చిపోడు, ఆయన జ్ఞాపకం పెట్టుకుంటాడు. అంత మాత్రమే కాదండి, ఇంకొక సందర్భాన్ని కూడా ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. అదేంటంటే నిర్గమకాండము నిర్గమకాండము మూడవ అధ్యాయం ఏడవ వచనం. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చి ఉన్నాను. ఇస్రాయేలీలు చాలా పర్యాయములు మా దేవుడు మమ్మను మర్చిపోయాడు అనుకున్నారు. కానీ దేవుడు వారిని మర్చిపోలేదు అని చెప్పి ఆయన స్పష్టంగా మోషేతో ఈ మాటలను సెలవిస్తూ ఉన్నారు. బాధలో ఉన్నవారిని, శ్రమలలో ఉన్నవారిని దేవుడు మర్చిపోరండి. ఈ రోజున మీరు అనుకోవచ్చు, నా శ్రమలను దేవుడు చూడట్లేదు, నా బాధలను దేవుడు చూడట్లేదు, నా కష్టాలను ఆయన పట్టించుకోవట్లేదు. కన్న బిడ్డలైనా, జీవిత భాగస్వామైనా, లేదంటే ఇరుగు పొరుగు వారు, స్నేహితులు, బంధువులు, శ్రేయోభిలాషులు ఎంతమంది నా చుట్టూ ఉన్నా నేను ఎవరికి ఏమీ కాను, నా బాధను ఎవరు పట్టించుకోవట్లేదు, దేవుడు కూడా నన్ను మర్చిపోయాడు అనేటటువంటి నిరాశ, నిస్పృహలో ఒకవేళ నీవు ఉన్నట్లయితే దేవుడు స్పష్టంగా పలుకుతున్న మాట ఏంటో తెలుసా? నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. నేను మర్చిపోలేదు. మర్చిపోవడానికి ఆయన నరమాత్రుడు కాదండి. మనవలే ఆయనకు మతిమరుపు అనేది ఉండదండి. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దయచేసి ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుందాం. అమాలేకీయులు ఇస్రాయేలీలు కనాను దేశానికి ప్రయాణమై వెళుతూ ఉంటే మార్గమధ్యంలో ఇస్రాయేలీలను అమాలేకీయులు వచ్చి యుద్ధం చేసి వాళ్ళని నాశనం చేయాలనుకుంటారు. సౌలు ఇశ్రాయేలీల మీద రాజైన తర్వాత దేవుడు ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు, ఆయన మర్చిపోలేదు. సమూయేలు మొదటి గ్రంథం పదిహేనో అధ్యాయం చదివితే ఈ చరిత్ర మనకు అర్థమవుతుంది. కాబట్టి దేవుడు మనలను మర్చిపోడు, మన బాధలను మన శ్రమలను ఆయన మర్చిపోడు. మనుషులు మర్చిపోతారు మనల్ని, అన్నీ బాగున్నప్పుడు మన చుట్టూ ఉంటారు, మనల్ని మెచ్చుకుంటారు, మనల్ని ప్రశంసిస్తారు, మనకు అనుకూలంగా ఉంటారు, మన మాట వింటారు, మనల్ని గౌరవిస్తారు. మనము దురవస్థలోనికి పడిపోయినప్పుడు మనల్ని తప్పక మర్చిపోతారు. ఇది మానవ స్వభావం అయితే దేవుని స్వభావము అలాంటిది కాదు. అంత మాత్రమే కాదు, చూద్దాం చూడండి ఈ మాట. సమూయేలు మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయం రెండవ వచనం. అమాలేకీయులు ఇశ్రాయేలీలకు చేసినది నాకు జ్ఞాపకమే, నేను మర్చిపోలేదు. తమ దారిన తాము కనాను దేశానికి వెళుతుంటే నా ప్రజలైన ఇశ్రాయేలీల మీదకి అమాలేకీయులు వచ్చారు, నేను దాన్ని మర్చిపోలేదు. అలాగే నీ పని నువ్వు చేసుకొని పోతుంటే నిన్ను అనవసరంగా కదిలించుకొని ఇబ్బంది పెడుతున్న వారిని దేవుడు మర్చిపోలేవు, మర్చిపోడు. ఆయన జ్ఞాపకం పెట్టుకుంటాడు. కాబట్టి కలత చెందవద్దు, దిగులు చెందవద్దు, ధైర్యం వహించు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీ పని నువ్వు చేసుకుని వెళుతున్నా నిన్నెవరైనా ఇబ్బంది పెడుతున్నారా? నీ మానాన నువ్వు ప్రభువుని బట్టి ఓర్చుకొని వెళుతున్నా నిన్ను శ్రమల పాలు చేస్తున్నారా? అలాగైతే దేవుడు నీ బాధను నిశ్చయముగా చూస్తున్నాడు. వారు నీకు చేస్తున్న ప్రతి అపకారము ఆయనకు జ్ఞాపకమే. ఒకటి సమూయేలు పదిహేను రెండు, అమాలేకీయులు ఇశ్రాయేలీలకు చేసినది నాకు జ్ఞాపకమే, నేను మర్చిపోలేదు, నేను మర్చిపోను. అరణ్యములో ఉన్న హాగరును చూచిన దేవుడు ఆమె బాధను మర్చిపోలేదు. అలాగైతే ఈ రోజున నీ నా మన శ్రమలను చూస్తున్న దేవుడు వాటిని మర్చిపోడు, మనలను విడువడు, ఎడబాయడు. ఆది కాండము ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో చూచాం. దేవుడు నోవహును ఓడలోని సమస్త జంతువులను పశువులను ఆయన జ్ఞాపకము చేసుకొనెను. ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో చూస్తాం. ఆయన జ్ఞాపకం చేసుకునే దేవుడు. ఆయన ఏం జ్ఞాపకం చేసుకుంటాడండి? తన నామమును బట్టి చూపిన ప్రేమను ఆయన మరిచిపోక జ్ఞాపకం ఉంచుకుంటాడు. తన ప్రజల బాధను ఆయన జ్ఞాపకం ఉంచుకుంటాడు. అలాగే శత్రువులు తన ప్రజలకు చేసే అపకారమును కూడా ఆయన జ్ఞాపకం ఉంచుకొని తప్పక శత్రువులకు ఆయన శిక్షను విధిస్తాడు. ఈ విషయాలను మన హృదయంలో జ్ఞాపకం ఉంచుకొని బలం పొందుకుందాం, ధైర్యపరచబడదాం. మన దేవుడు బలవంతుడు, బలమైన వాడు. ఆయనే మన పక్షమున యుద్ధమును చేస్తాడు, మనలను గెలిపిస్తాడు. ఆయన మనలను మర్చిపోయే దేవుడు కాదు, మనలను జ్ఞాపకం ఉంచుకునే దేవుడు. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల మా ప్రభువా, మీ నామమునకు స్తోత్రాలు. మమ్మల్ని మరువక మీరు జ్ఞాపకం ఉంచుకున్నందుకు స్తోత్రములు తండ్రి. మా బాధలను మీరు చూస్తున్నారు, మా శ్రమలను చూస్తున్నారు, మా శత్రువులు మాకు కలిగిస్తున్నటువంటి అపాయములను మీరు చూచే దేవుడు. ఈ పరిస్థితులన్నింటినీ మీరు చూచి మమ్మల్ని విడిచిపెట్టరు, మమ్మల్ని మర్చిపోరు. మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఒక సమయంలో మాకు గొప్ప విజయాన్ని మీరు అనుగ్రహిస్తారు. ఈ మాటలేని విశ్వాసం ఉంచి ప్రతి ఒక్కరము ఆదరించబడి ధైర్యము పొందుకొని జీవితయాత్రలో మిమ్మల్ని ముందుంచుకొని సాగగలగటానికి అవసరమైన విశ్వాసమును మాకు అనుగ్రహించమని, మా ప్రియులను ఈ దినమంతటి కొరకు సిద్ధపరిచి దీవెనలతో నింపమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ఈ మనవులను ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.